Welcome to INB news. మా భూములు మాకే కావాలి. జీవనోపాధితో పాటు పిల్లల చదువుకు ఉపయోగపడుతున్న భూములను దేవుని ఆలయం పేరుతో బలవంతంగా లాక్కోవటం సరైంది కాదని ఖమ్మం అర్బన్ దంసలాపురం రెవెన్యూ 15వ డివిజనల్ అల్లీపురంకు చెందిన దళిత రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దళితులు మాట్లాడుతూ ఖమ్మం అర్బన్ దంసలాపురం రెవెన్యూ అల్లీపురం 15వ డివిజన్లోని సర్వే నెంబర్ 408లో 15 ఎకరాల భూమిని వారసత్వంగా 12 మంది దళిత రైతులు సాగు చేసుకుంటున్నామన్నారు. పేద అణగారిన దళిత వర్గాల అభివృద్ధి కోసం ప్రభుత్వం గత 60 సంవత్సరాల క్రితం భూమి లేని నిరుపేదలకు భూములను కేటాయించిందని, వారసత్వంగా వస్తున్న ఆ భూములకు పట్టా పాస్ పుస్తకాలు కూడా ఇవ్వటం కేటాయించిందని తెలియజేశారు. అట్టి భూమి తప్ప మాకు వేరే భూమి లేదన్నారు. వారసత్వంగా ఆ భూములను సాగు చేసుకుంటూ జీవనోపాధితో పాటు పిల్లలను చదివించుకుంటున్నామని అన్నారు. తిరుమల తిరుపతి దేవాలయం పేరుతో సాగు చేసుకుంటున్న ఈ భూములను స్థానిక ప్రజాప్రతినిధులు లాక్కోవటం ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులు, అధికారులు తమ వైఖరిని మార్చుకుని దళితుల అభివృద్ధికి పాటుపడాలని పేర్కొన్నారు. సాగు చేసుకుంటున్న మా భూములను బలవంతంగా లాక్కుంటే మాకు సావే శరణ్యం అని ఆవేదన వ్యక్తం చేశారు.
తప్ప ఇచ్చారు, మేము పెట్టిన నిబంధనలకు ఒప్పుకున్నారని చెప్పేసి ఎక్కడ
ఫస్ట్ కలెక్టర్ గారు కలుసుకొని కలెక్టర్ గారు ఏం చెప్తారో
చేసినప్పుడు ఏమన్నారంటే చెప్పండి అంటే మాకు వారం టైం ఇవ్వండి, మేము అందరం మాట్లాడుకొని. అంటే సార్ ఇక్కడ మాకు ఉంది ఏంటంటే చెప్తున్నాం కదా, ఇది ఉంటుంది.
ముందు ఎందుకు ఆందోళన చెందుతున్నారు?
సమస్య ఇంకా బయటికి పోలేదండి, స్థానికంగా మా దగ్గరే ఉండిపోయింది.
ఎవరు చెప్తే ఇంటాడు, ఒత్తిడి చేస్తే మాత్రం అడగొద్దు.
అయితే మిగతా ఇంకా 100 ఎకరాలు రైతులు ఏంటంటే అక్కడ గుడి కడితే ఆ చుట్టుపక్కల అభివృద్ధి, అయితే గుడి అభివృద్ధి చెందుతున్న క్రమంలో ఒకవేళ
ఇప్పుడు పోలీసులు వస్తే ఒప్పుకుండి గవర్నమెంట్ మాకు ఇది వస్తే అప్పుడు కానీ పోవాల్సి వస్తుంది.
అంతేకండి, భూమి మా లోకల్ ఆధారం లేదుగా.
ఓకే, ముందు మీరు ఏంటంటే ఆందోళన చెందకుండా కలెక్టర్ గారి కాడికి వెళ్ళి అసలు ఏంటి సార్ ఇట్లా మరి అంటున్నారు, అసలు ఏంది ఇక్కడ నిజంగా గుడి వస్తుందా లేదా అన్నది కలెక్టర్ గారి కాడ క్లారిటీ తీసుకోండి మీరు. తర్వాత ఏదన్నా చేస్తే ఆయన మీకు సొల్యూషన్ కూడా చెప్తారు.
అదే నెక్స్ట్ మండే వెళ్ళి
ఓకే, మీరు అసలు స్పెషల్గా కలవండి.
ఇప్పుడు సారు
వాళ్ళు వెళ్ళి కలెక్టర్ గారిని కలిస్తే ఉన్న విషయం కలెక్టర్ గారు
ఇది పంట పండించుకుని దినమంతా చేయించింది కదండి, అక్రమంగా లాక్కోవడం లేదుగా.
12 మంది సుమారు
ఇది పోతే మీకు బతుకులేరుగా.
లేదు, ఇంకా ఆ ఊర్లో ఇల్లు తప్ప ఏం లేదు. స్థానిక కార్పొరేటర్ భర్త అయిన రావూరి సైదుబాబు గారు అక్కడ 408 సర్వే నెంబర్లో ఈ టీటీడీ దేవస్థానం కట్టాలని చెప్పేసి పట్టుదలతోటి ఇక్కడ మమ్మల్ని ఇండివిజువల్గా ఒక్కొక్క రైతుని ఉదయం సాయంత్రం పిలిచి మీకు 300 గజాలు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, అక్కడ మీకు గుడి వాడే ఫ్లాట్లు చేసి ఇస్తాం, ఆడ ఫ్లాట్లు చేసి ఇవ్వడం వల్ల మీకు ఎక్కువ రేటు వస్తుంది అని చెప్పేసి మమ్మల్ని ప్రలోభ పెడుతున్నాడు. ఆ ఉన్న సాగు భూమి ఓ 12 మంది రైతులకు కూడా ఎవరికైనా పట్టుమని ఒక 5 ఎకరాలు కానీ 3 ఎకరాలు కానీ లేదు, అర ఎకరం ఎకరం ఉన్న రైతులే ఉన్నారు. ఒకవేళ ఆ భూమి కానీ పోతే మేము రోడ్డున పడిపోవడం తప్ప వేరే మార్గం లేదు. దయచేసి మీ ద్వారా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మా సాగు భూమి మేమే సాగు చేసుకుంటాం. గుడి కట్టడానికి మేము మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈ దళితుల భూములు కాకుండా ఇంకా ఆ 408 సర్వే నెంబర్లో 90 ఎకరాలు ఉంది. 90 ఎకరాలలో 50 ఎకరాలు రైతుల దగ్గరనే ఉంది. దయచేసి మీరు ఆ రైతుల దగ్గర భూమిని తీసుకొని అల్ల గుడి కట్టుకోమని మా మనవి. అంతేగాని ఈ సాగు చిన్న సన్నకారు రైతులు సాగు చేసుకునే ఈ భూమిని తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. దయచేసి మా జోలికి రావద్దు.